వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రిటైనింగ్ వాల్ నిర్మాణంతో నియోజకవర్గంలోని ప్రజల చిరకాల కోరిక తీరిందని తూర్పు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. కృష్ణానది పరివాహక ప్రాంతంలో 150 కోట్లతో రిటైనింగ్ వాల్ నిర్మాణం, పార్కు నిర్మాణంతో ఆ ప్రాంత ప్రజలంతా ఎంతో సంతోషంగా ఉన్నారని చెప్పారు.
నగరంలోని 16వ డివిజన్ పరిధిలో భూపేష్ గుప్తా నగర్లో కృష్ణానది పరివాహక ప్రాంతంలో 150 కోట్ల రూపాయలతో రిటర్నింగ్ వాల్ నిర్మాణం, పార్కు నిర్మాణంతో ఆ ప్రాంత ప్రజలంతా ఎంతో సంతోషంగా ఉన్నారని విజయవాడ తూర్పు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. నగరంలోని 16వ డివిజన్ భూపేష్ నగర్లో ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ 400 కోట్ల రూపాయలకు పైగా వ్యయంతో 15వ డివిజన్ నుంచి ఆర్టీసీ పెద్ద బస్ స్టేషన్ వరకు రిటర్నింగ్ వాల్ నిర్మాణం జరిగిందన్నారు. గతంలో ఈ ప్రాంత ప్రజలు కొద్దిపాటి వరదలకు ఇళ్లలోని వర్షం నీరు వచ్చి నానా అవస్థలు పడేవారన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రిటర్నింగ్ వాల్ నిర్మాణంతో ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక తీరిందన్నారు. 16వ డివిజన్లో అంతర్గత రోడ్లు, మురుగు కాల్వలు, పార్కు అభివృద్ధితో పాటు సుమారుగా 10 కోట్ల రూపాయలకు పైగా నిధులు ఖర్చు చేసినట్టు తెలియజేశారు. ఇక్కడ నివసించే వారిలో అర్హులైన ప్రతి కుటుంబానికి నవరత్నాలు అందాయన్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి రిటైనింగ్ వాల్ పక్కన ఉన్న మరికొందరు పేదవారికి పట్టాలు ఇచ్చే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఇక్కడ ఉన్న మురుగు కాలువ వల్ల దోమలు వ్యాప్తి చెందుతున్నాయని సమస్యను పరిష్కరించాలని స్థానిక మహిళలు పలువురు అవినాష్ దృష్టికి తీసుకొచ్చారు. మురుగు సజావుగా వెళ్లేందుకు ప్రత్యేకంగా సంప్ కూడా ఏర్పాటు చేస్తామని అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరిస్తామన్నారు.
కాపు నేస్తం కానివ్వండి, ఈబీసీ నేస్తం కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, ఇళ్ల స్థలాలే కానివ్వండి, ప్రతి ఒక్కరికి గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో సంక్షేమ పథకాలు అందిస్తాం గారు జరిగింది. ఈ ప్రాంత వాసులు ఒక చిరకాల కోరిక. ఎందుకంటే పెద్దలు సీనియర్ నాయకులు బహదూర్ గారు ఈ ప్రాంతంలో 2 సార్లు కార్పొరేటర్గా, ఈరోజు మూడోసారి రాధికా గారు కార్పొరేటర్గా ప్రజానికానికి నిత్యం అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ చిన్న కష్టం వచ్చినా అధికారులతో నేరుగా మాట్లాడే కష్టాలని తీర్చే ఈరోజు బహదూర్ గారు. మేమందరం గారు ఈ ప్రాంతంలో ఈ యొక్క రిటైనింగ్ వాళ్ళ పక్కన నివసిస్తున్న భూపేష్ గుప్తా నగర్ ప్రాంత వాసులందరికీ గారు రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఇళ్ల పట్టాల గురించి గారు తప్పకుండా మాట్లాడి ఇళ్ల పట్టాలు ఇప్పించే విధంగా మేమందరం గారు కృషి చేస్తున్న సందర్భంగా చెప్తూ, ఏదైతే ఈ యొక్క 5 సంవత్సరాలు దాదాపుగా 6 నుంచి 7 కోట్ల రూపాయలతో ఈరోజు 16 డివిజన్ల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం గారు జరిగింది. ప్రతి సచివాలయం ప్రాంతంలో ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం గారు జరిగింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో గారు ఇదే విధంగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పని ఈరోజు ప్రజలందరం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని దీవించాలని చెప్పని, ఆదరించాలని చెప్పని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న ఎంపీ కేశినేని శ్రీనివాస్ నాని గారిని, అదేవిధంగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నన్ను ప్రజలందరూ గారు ఆశీర్వదించి దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీద చిన్న చిన్న చెట్లు ఉంటారు, వాటిని కూడా గమనించి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం.
ఉన్నత వర్గాలు నివసించే ఇండ్లలో చెట్టు పెంచుకుంటారు, ఉన్నత వర్గాలు విశాలమైన రోడ్లలో ఉంటారు, లక్షల ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుంటారు, కోట్లు ఖర్చు పెట్టి. కానీ ఒక పేదవాడిని ఆలోచించి వాళ్ళకు కూడా ఇలాంటి సౌకర్యాలు ప్రభుత్వ పరంగా కల్పించాలనే ఒక సదుద్దేశంతో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక పోష్ ఏరియాగా చేసినటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది, అవినాష్ గారికి దక్కుతుంది. మేము ఒకటే చెప్తున్నాము, ఏదో నార్మల్గా ఎప్పుడు తిరుగుతూనే ఉంటాం, ఓట్లు అడగాలి కాబట్టి వస్తాం. ఇక్కడ డిసైడ్ అనమాట, గెలవడం అనేది డిసైడ్, మెజారిటీ ఎంత అనేది మా ఆలోచన. కాబట్టి కలవాలి కాబట్టి కలుపుతున్నాం.